మనం సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి పోతాం రా. చిన్నప్పుడు సమ్మక్క సారక్కలు ఇట్లనే ఉండే, అందుకే అలా అలా అట్లా ఉంటుందని నేను ఇట్లా తీసుకపోతానప్ప.
అబ్బా, దొరికినావు డాడీ. నిన్న నేను స్కూల్ కోనంటే పట్టు పట్టు కొట్టినావు కదా, పట్టు పట్టు కొట్టినావు కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
బిడ్డ, బాగా ఆలోచిస్తా, వెళ్దాంపా సమ్మక్క సారక్క తల్లుల దగ్గరికి.
అబ్బా డాడీ, నేను స్కూల్కు.
ఎందుకు బిడ్డ, మొన్న ఇట్లా కొట్టినావు అట్లా కొడతా, కొట్టు కొట్టు పోవాలి దేని దానికే బా.
పాప, నేను అమ్మవారిని కాదు, ఇప్పుడు నేను పోవద్దు స్కూల్.
అందుకే అమ్మవారి దగ్గర పోయినాక దర్శనం అయిపోయినాక తెల్లారి స్కూల్కి పో. అయిపోయి అబ్బా, సమ్మక్క సారక్క దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక రేపటి నుంచి మంచిగా స్కూల్ పో, సమ్మక్క సారక్క లెక్క ఫాస్ట్ ఉండాలి, ఓకేనా?
నాకు
A few moments later.
నేను స్కూల్కి పోను.
చాలా గొప్ప పని చేశావు.
మళ్ళీ స్కూల్కి పో. మొన్న ఎట్లయినా చూసినా బెల్ట్ తీస్తే మళ్ళీ అట్లయితే చక్కగా పో.
నిన్న నేను స్కూల్ కోనంటే పట్టు పట్టు కొట్టినావు కదా.
ఫస్ట్ సమ్మక్క సారక్క గెడలు తీసి స్కూల్ వేసేసుకొని పో.
అరే అరే అరే, నన్ను ఎందుకు స్కూల్ కమ్మంటున్నావు? స్కూల్ కమ్మంటున్నావు?
భజన.
నువ్వు అట్లా ఏకు, అట్లా తల్లులకు అట్లా అనద్దు. నువ్వు చక్కగా రేపు స్కూల్కి పో.
అరే వంగు.
ఎందుకమ్మా?
వంగు వంగు.
పో తల్లి, అదు నీ జాతర అయిపోయాక స్కూల్కి పో.
లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.